బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిందని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. హోంమినిస్టర్ అనిత శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకాళహస్తి విచ్చేసిన వంగలపూడి అనితకు ఆలయ మర్యాదల ప్రకారం వేద పండితులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం గత ఐదేళ్లలో పోలీస్ శాఖను అస్థిరపరిచిందన్నారు. జగన్ సర్కార్ చేసిన తప్పిదాలను సరిచేసేందుకే సమయం సరిపోతుందన్నారు. రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని ముక్కంటికి పూజలు నిర్వహించామన్నారు.
వెంకటేశ్వర స్వామి దర్శనం, అదేవిధంగా పద్మావతి అమ్మ, ఈరోజు శ్రీకాళహస్తి ఆ, శివయ్య దర్శనం కూడా ఈరోజు చేసుకోవడం జరిగిందండి. చాలా ఆనందంగా ఉంది. ఆ ఈరోజు ప్రత్యేకంగా కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి దర్శనాలు చేసుకోవడం, ఆ తీర్థ చేసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉందండి. ఈ రోజు చేసుకునేది కూడా ఒకటి, ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, రాష్ట్రం మీద ఎటువంటి దుష్టశక్తుల ప్రభావాలు కూడా ఉండకూడదు, ఎటువంటి ఉపద్రవాలు కూడా రాకూడదు, ప్రజలందరూ ప్రశాంతంగా ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడానికి ఈరోజు దైవ దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. ఆ దేవదేవుని దర్శనం చాలా బాగా జరిగింది. ప్రజలందరూ కూడా నేను ఇక్కడ చూస్తే అక్కడ ఇంచుమించు అరవై డెబ్బై వేల మంది తిరుపతి కొండ మీద దర్శనం చేసుకుంటే సుమారుగా అలవేలు మంగం దగ్గరకు వచ్చేసరికి థర్టీ ఫార్టీ థౌసండ్ అక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా ఈరోజు శివయ్య దర్శనం దగ్గరకు వచ్చేసరికి చాలా మంది భక్తులు ఈరోజు ఇక్కడ ఉన్నారు. విషయం ఏంటంటే భక్తులకి ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకం కలగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరగడం చేయడం జరిగింది. సుమారుగా Friday, Saturday, Sunday and Monday ఈ నాలుగు రోజులు కూడా ఈ కాళహస్తీశ్వర స్వామి ఆలయంలో ఎప్పుడు కూడా రద్దీ ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లన్నీ చేయడం, ఆ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడం వల్ల నిజంగా చాలా ఆనందంగా ఉంది.